కూటమి అధికారం చేపట్టిన తర్వాత చేసినటువంటి మొట్టమొదటి తప్పు శ్రీవారి లడ్డూ విషయం. దాన్ని ఏ విధంగా దాన్ని ఏ విధంగా గబ్బు లేపారో కూడా మనం చూసాం. ఆనాడే జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పాడు, కలియుగ దైవం కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామితో ఆడుకున్నారు. ఈ కూటమి ప్రభుత్వానికి ఆ దేవుడు కఠిన శిక్షలు కూడా విధిస్తాడు. పోయి పోయి మీరు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా కూడా చెప్పాడు. ఇప్పుడు అదే ఈ కూటమి ప్రభుత్వం కూడా అనుభవిస్తుంది. నిన్న జరిగినటువంటి తిరుపతి తొక్కిసలాటలో ఆరుగురు మృతి చెందారు. దీనికి వైఫల్యం ఎవరు? ప్రభుత్వం కదా, టీటీడీ చైర్మన్ కదా, అదేవిధంగా పోలీస్ సిబ్బంది, వీళ్ళంతా వీళ్ళే కదా, వీళ్ళ వల్లనే కదా తొక్కిసలాట జరగడానికి కారణం. ఎందుకంటే నెల రోజులుగా మేము అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, భక్తులకు అందరికి కూడా కనీస సౌకర్యాలన్నీ కూడా కల్పించడానికి ప్రయత్నాలు చేస్తున్నాం, బ్రహ్మాండంగా చేస్తున్నాం, వండర్ఫుల్గా చేస్తున్నాం, గతంలో ఎప్పుడూ జరగని విధంగా కుమ్మేస్తాం, పొడి చేస్తామని చెప్పేసి గత నెల రోజులుగా వాళ్ళ ఎల్లో మీడియాలో, వాళ్ళ ఎల్లో పేపర్లలో రాసుకుంటూ చెప్పుకుంటూ వస్తున్నారు కదా. బ్రహ్మాండంగా రాశారు, అసలు మామూలు కూడా కాదు, బ్రహ్మ ఇంకా తోపు తురుము అని చెప్పేసే విధంగా అసలు గతంలో ఇంకా శ్రీవారి అంటే తిరుమల ఏర్పడినప్పటి నుంచి ఇప్పటివరకు జరగని విధంగా చేసినట్టు చేసేటట్టు బిల్డప్లు ఇచ్చారు. ఏమైంది? మినిమం మినిమం టికెట్స్ టికెట్స్ కోసం క్యూ లైన్లో ఉన్న వాళ్ళకి టికెట్స్ కూడా ఇవ్వలేక ఇంకెందుకు లేదు ఆ గురించి. ఆరుగురు మృతి చెందారు. చాలా బాధాకరమైనటువంటి విషయం. దేవుడి దర్శనానికి టికెట్ల కోసం అక్కడ నిలబడుకుంటే వీళ్ళు సడన్గా తెరవడం ఏంది, ఆ తొక్కిసలాట జరగడం ఏంది, అసలు పోలీసులు ఏం చేస్తున్నారు, సిబ్బంది ఏం చేస్తున్నారు, వీళ్ళకి కనీస అవగాహన లేదా? అంతమంది జనాలు వచ్చారు, లక్షకు పైగా వచ్చారు. అంటే మూడు రోజులు ఇవ్వాల్సిన ఉంటే టికెట్ని ఒక రోజులోనే ఇచ్చేవాళ్ళని చెప్పేసి ప్రయత్నాలు చేసి బొక్క బోర్లా పడ్డారు. ప్రభుత్వం బొక్క బోర్లా పడడం కాకుండా అమాయక ప్రజలను కూడా, అమాయక భక్తుల ప్రాణాలు కూడా తీసేసుకున్నారు. ఆరుగురు, విశాఖపట్నానికి చెందినటువంటి నలుగురు, తమిళనాడుకు చెందినటువంటి ఒక మహిళ, కర్ణాటకకు చెందినటువంటి ఒక మహిళ, మొత్తం ఆరుగురు చనిపోయారు. ఆరుగురు. ఎవరి నిర్లక్ష్యం? ప్రభుత్వ నిర్లక్ష్యం కదా. టీటీడీ చైర్మన్ ఏం స్టేట్మెంట్ ఇస్తారైనా? జరిగిపోయింది, జరగాల్సింది కాదు, జరిగిపోయింది అని చెప్పేసి మాట్లాడతాడు. జరిగిపోయింది జరగాల్సింది కాదయ్యా, మీరు రిజైన్ చేసి వెళ్ళిపోండి. ఎందుకంటే మీలాంటి వ్యక్తులకు టీటీడీ చైర్మన్ పదవి ఇచ్చాడు కదా నారా చంద్రబాబు నాయుడు గారు.
ప్రజలు చేసుకుంటుంటే పాపాలు అవన్నీ కూడా. ఇదంతా కూడా ముమ్మాటికి ప్రభుత్వం యొక్క అసమర్థత. మళ్ళీ ఈనాడు ఆ ఆంధ్రజ్యోతి పేపర్లో ఏం రాశారంటే అడ్మినిస్ట్రేషన్ లోపం వల్లే జరిగిందంట. అడ్మినిస్ట్రేషన్ ఎవరు? అడ్మినిస్ట్రేషన్ మొత్తాన్ని కూడా కంట్రోల్ చేస్తున్నది ఎవరు? ముఖ్యమంత్రి, అదేవిధంగా డిప్యూటీ సీఎంలో మంత్రులు కదా. వాళ్ళంతా ఏం చేస్తున్నారు? మొత్తం నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలో నూట అరవై నాలుగు మంది మీరే కదా. మొత్తం అడ్మినిస్ట్రేషన్ రాష్ట్రం మొత్తం మీ చేతిలోనే ఉంది కదా. ఐపీఎస్, ఐఏఎస్, అదేవిధంగా కింద మొత్తం అడ్మినిస్ట్రేషన్ మొత్తం మీ చేతిలోనే ఉంది కదా. మరి అడ్మినిస్ట్రేషన్ లోపం ఎలా అవుతుంది? ఒకవేళ ఈ తొక్కిసలాట జరగకుండా ఉండి ఉంటే అసలు మేము బ్రహ్మాండం చేసినాం, సూపర్ చేసినాం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా బీఆర్ నాయుడు గారు మంచి క్రెడిట్ దొబ్బేసేవాళ్ళు కదా. అంటే మంచి జరిగితేనేమో వాళ్ళకి, ఏమైనా శాట్ జరిగితేనేమో అడ్మినిస్ట్రేషన్ లోపమా? ఇది ఇది ఎక్కడి లోపం మనకైతే అర్థం కావడం లేదు. ఏమని రాశారు చూడండి ఆంధ్రజ్యోతిలో, తొక్కిసలాటకు బాధ్యత అధికారులదే, టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు గారు. ఏంటండి చైర్మన్ కూడా అది మీరే కదా. మీరు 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 ఏదైనా చెప్తేనే కదా కింద వాళ్ళు చేస్తారు, మీ చేతిలో కదా వాళ్ళంతా ఉండరు. మరి మీరేంటంటే అధికారుల మీద నెట్టేస్తారు? అదే కదా మీ కూటమి అధికారం చేపట్టినప్పటి నుంచి ఏమన్నా సరే ఇలాంటి ఇన్సిడెంట్ జరిగితే అధికారులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఒకవేళ ఏమైనా మంచి జరిగితే మాత్రం ఆ క్రెడిట్ మాత్రం మీరు దొబ్బేస్తారు. ఎంత దుర్మార్గం అండి ఇది. చూడండి ఏం రాశారు, తిరుమల వైకుంఠ ఏకాదశి ఏకాదశి ద్వారా దర్శనాలకు టోకెన్ల జారీ కేంద్రాల వద్ద జరిగినటువంటి తొక్కిసలాట ఘటనకు అడ్మినిస్ట్రేషన్ లోపమే కారణం కావచ్చని చెప్పేసి బీఆర్ నాయుడు గారు చెప్తున్నారు. టోకెన్ల జారీ కేంద్రాల వద్ద తోపులాటలో భక్తులు చనిపోవడం దురదృష్టకరం, జరగరానిది జరిగింది, విచారణ వ్యక్తం చేస్తున్నాం. టెలికాన్ఫరెన్స్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారుల మీద తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాడు. కొంత అడ్మినిస్ట్రేషన్ లోపం కారణంగా జరిగిందని చెప్పేసి నాకు అనుమానం ఉంది. ఘటనకు బాధ్యత అధికారులదే. మంగళవారం కూడా నేను అధికారులతో సమావేశమై ఆషామాషిగా తీసుకోవద్దని చెప్పేసి చెప్పాను. గొడవలు జరుగుతాయని చెప్పేసి నాకు సమాచారం ఉందని చెప్పేసి కూడా అధికారులు హెచ్చరించాను. ఐదు వేల మంది పోలీసులను పెట్టమని చెప్పేసి చెప్పాము, చూసుకుంటామని చెప్పేసి అధికారులు కూడా చెప్పారు. టోకెన్లు జారీ చేసే ఒక సెంటర్లో ఒక మహిళ అస్వస్థ గురి, ఇంకా ఇది ఒక డైవర్షన్ చూడండి. అక్కడ ఏం జరిగింది, టోకెన్ సెంటర్లో ఒక మహిళ అస్వస్థ గురైన క్రమంలో ఆమెను బయటకు తీసుకొచ్చేందుకు అక్కడున్న డిఎస్పీ గేట్లు తెరవడంతో భక్తులు ఒక్కసారిగా ముందుకు రావడంతో తోపులాట జరిగింది. అందులో ఆరుగురు చనిపోయినట్టు తెలిపిందని చెప్పేసి బీఆర్ నాయుడు గారు చెప్పారు. బీఆర్ నాయుడు గారు చెప్తున్నారు. దాంట్లో మళ్ళీ ఒక కట్టుకథ, మీ అసమర్థ పరిపాలన వల్ల లక్ష టోకెన్లను ఒకే రోజులో ఒకే, అది కూడా మీ నైట్ ఎవరు ఇస్తారండి? తొమ్మిది గంటల పైన ఎవరైనా టోకెన్లు ఇస్తారా? ఆ దానికి ముందే జనాంతా కూడా వెనకట్టే తన్నుకుంటున్నారు. తన్నుకుంటున్నారంటే జనాలకి సడన్గా వీళ్ళు నైట్ తొమ్మిది గంటలకి టోకెన్ గేట్లు ఓపెన్ చేస్తే ఎవరైనా సైలెంట్గా ఉంటారు. మళ్ళీ దానికి మళ్ళీ ఏదో కవర్లో కవరింగ్ చేసుకోవడానికి నిన్నో చెప్పుకుంటున్నారు. ఇది కంప్లీట్గా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం. ఎందుకంటే వీళ్ళు అధికారం చేపట్టిన నాడే తిరుమల శ్రీవారి మీద అభాండాలు వేశారు. లడ్డు విషయంలో ఏ విధంగా గగ్గోలు పెట్టారో మనం చూసాం. మన సనాతన పరిరక్షకుడు ఏమయ్యాడో తెలియదు. ఇప్పుడు ఎన్ని రోజులు దీక్ష చేయాలో ఆయనకే తెలియాలి. ఆనాడు ఏమీ లేకపోయినా కానీ ఏదో పెద్ద పెద్ద దీక్ష అని చెప్పేసి భలే ఓవర్ యాక్షన్ చేశారు కదా. మరి అమాయక ప్రజలు ఆరుగురు భక్తులు మరణించారు కదా మీ ప్రభుత్వ వైఫల్యం వల్ల. మరి ఎన్ని రోజులు దీక్ష చేస్తారు? ఎన్ని మెట్లు కడుగుతాడు?
ఆయనే సమాధానం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు డే వన్నే చెప్పాడు, లడ్డు విషయంలో జరిగినప్పుడే చెప్పాడు, కలియుగ వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నారు మీరు చూస్తారు ముందు ముందు అని చెప్పేసి అనుభవిస్తారు. ఇవి ఓన్లీ ఇన్స్టాల్లోనే, ముందు ముందు దేవుడితో పెట్టుకున్నవాడు ఎవడు కూడా బాగుపడిన వాడు ఎవడు లేరు, చూస్తారు ఇంకా ముందు ముందు. అదేవిధంగా ఇది ముమ్మాటికి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యమే. గొప్పగా డప్పు కుట్టుకునేది ఎవరు? మీరు ఒక బ్లైండ్ విజనరీ, అదేవిధంగా వర్స్ట్ అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేషన్ వీళ్ళది. సిగ్గుపడాలా వీళ్ళంతా కూడా. అడ్మినిస్ట్రేషన్ ఎవరి చేతిలో ఉంటుందండి? అధికారులతో రాజకీయాలు చేయిస్తుంది ఎవరు? అధికారులతో రాజకీయాలు చేయిస్తున్నారు. అధికారులకు పచ్చ చొక్కాల వేసి మరీ రాజకీయాలు చేపిస్తున్నారు. మా మాట వినండి, మేము చెప్పింది చేయండి అని చెప్పేసి ఒక కంట్రోల్ పెట్టుకుంటున్నారు, కంట్రోల్ పెట్టుకుంటున్నారు. ఆయన తిరుపతి ఎస్పీ ఎవరో సుబ్బరాయుడు ఎవరో అంటారు, మరి ఆయన కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి కదా. తిరుపతి ఎస్పీ బిఆర్ నాయుడు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం, వీళ్ళంతా కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకొని రిజైన్ చేసేవాళ్ళు, మా తప్పు జరిగిందని చెప్పేసి. అధికారులని, ముఖ్యంగా ఐఏఎస్ని, ఐఏఎస్ ఆఫీసర్ని, అదేవిధంగా ఐపీఎస్ ఆఫీసర్ని పార్టీలకు ముద్ర వేసి సమర్థులను పక్కన పెట్టేసి అసమర్థులని అందరం ఎక్కించింది ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు కదా, నారా లోకేష్ నాయుడు గారా, పవన్ కళ్యాణ్ గారు కదా? ముమ్మాటికి బాధ్యత కూటమి ప్రభుత్వందే. వాళ్ళు తప్పించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. తప్పించుకునే ప్రయత్నాలు చేస్తే ప్రజలు ఎవరు కూడా ఊరుకొని ఉండరు. ఆల్రెడీ ఇది నేషనల్ ఇష్యూ అయిపోయింది. ఇప్పుడు ఎవరో బీజేపీ IT cell వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు మురగాల. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారిని, బీఆర్ నాయుడు గారిని ప్రశ్నించాల. టైం బాగుండి ఇది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరగలే. నా సామరిగా లేకపోతే Christian Jagan, Christian Jagan, Christian Jagan అని చెప్పేసి ఓ పిచ్చలేసిపోయేవాళ్ళు. ఇప్పుడు సనాతన సనాతన ధర్మ పరిరక్షకుడు చేతిలో ఉన్నటువంటి ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్, మరి జన సైనికులు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ ఏం మాట్లాడుతుందో చూడాలి. నోరు తెరుస్తారా, లేకపోతే దీంట్లో కూడా మళ్ళీ డైవర్షన్ పాలిటిక్స్కి ఏమైనా సరే ప్రయత్నాలు చేస్తారా చూడాలి.